ఇన్సూరెన్స్ రంగంలో 100% విదేశీ పెట్టుబడి నిర్ణయ అనుమతికి వ్యతిరేకంగా Insurance Corporation Retired Employees Association ఆధ్వర్యంలో విశాఖపట్నం ఎల్ఐసి పెన్షనర్లు ఈరోజు డివిజనల్ ఆఫీస్ ఎదుట నిరసన ప్రదర్శన నిర్వహించారు. పెన్షనర్లు అధిక సంఖ్యలో హాజరై ఎఫ్డీఐ పెంపునకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇన్సూరెన్స్లో 100% విదేశీ పెట్టుబడికి అవకాశం ఇస్తే కంపెనీపై విదేశీ భాగస్వామ్యానికి పూర్తి స్వేచ్ఛ, అదుపు కలుగుతాయని నిరసనకారులు మండిపడ్డారు. ఇది పట్టాదారుల ఆర్థిక భద్రత కంటే లాభార్జనకే పెద్దపీట వేస్తుందన్నారు. దీనివల్ల పట్టాదారుల సొమ్ము ప్రమాదంలో పడుతుందని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల అమలుకు దేశీయ పొదుపు చాలా కీలకమన్నారు. అంత కీలకమైన దేశీయ పొదుపుపై విదేశీ పెత్తనం దేశ ఆర్థిక వ్యవస్థకు, దేశ ఆర్థిక ప్రగతికి ప్రమాదకరంగా భావించాలని అన్నారు. ప్రపంచీకరణ నేపథ్యంలో ఇన్సూరెన్స్ కంపెనీల్లోని విదేశీ భాగస్వాములు తమ షేర్లను ఉపసంహరించి లాభం వచ్చే చోటుకు బదిలీ చేసే అవకాశం ఉందని జోస్యం చెప్పారు.
ఇన్సూరెన్స్ కంపెనీలని విదేశీ పెట్టుబడి స్వాధీనం చేసుకోవడం, ఒకసారి ఇక్కడ ఉన్న కంపెనీలు స్వాధీనం చేసుకోవడం అనేది మొదలెట్టాక ఎల్ఐసిని స్వాధీనం చేసుకోవడం అనేటువంటిది ఎంతో ఆలస్యం కాదు, దానికి ఎక్కువ టైం పట్టదు. ఎందుకంటే ఎల్ఐసిలో వాటాలు కూడా డిజిన్వెస్ట్మెంట్ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఎల్ఐసి వాటాలు అంత పెద్ద భారీ పెట్టుబడులు ఉన్నవాళ్ళు కొనుక్కోవడం మొదలెడితే గవర్నమెంట్ ఒకటి రెండు మార్పులు ఎల్ఐసి చట్టంలో ఒకటి రెండు మార్పులు చేస్తే చాలు. మీరు ఇవాళ చూసుంటారు, వక్ఫ్ చట్టానికి సవరణల్ని ఎంత ఏకపక్షంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసిందో, ఆ పార్లమెంటరీ కమిటీలో ఉన్న అపోజిషన్ మెంబర్లు అందరి అభిప్రాయం తీసి పారేసి కేవలం గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ అభిప్రాయాల్ని అక్కడ పెట్టి మూజువాణి ఓటుతో దాన్ని ఆమోదింపజేశారు. ఎల్ఐసికి అలా చెయ్యరు అని వీళ్ళేమైనా ప్రజాస్వామ్యయుతంగా మర్యాదగా ఉంటారు అనేటువంటి భ్రమలు మనకు ఎవరికైనా ఉంటే అవి పోవాలి. వీళ్ళకి ప్రజాస్వామ్యము, మంచి, మర్యాద ఇటువంటివన్నీ వాళ్ళ డిక్షనరీలో లేనటువంటి పదాలు. వాళ్ళు ఎంత తొందరగా స్వదేశీ విదేశీ కార్పొరేట్లకి దేశాన్ని అమ్మేద్దామన్న తొందరలో ఉన్నారు. మనకు చాలా ఆ లోతుపాతులు అర్థం కావడం లేదు. చట్టాలని సవరించడం వాళ్ళకి ఏమీ కష్టంగా లేదు. అటవీ చట్టాలన్నింటినీ సవరించేసి గిరిజనులందరినీ తోలేసి అడవుల్లో ఉన్న మైనింగ్ అంతా అదానీలకి వీళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం కూడా జరుగుతుంది.